అనుకూలపరచమని, సహాయం చేయండి, కొదవలన్నీ తీర్చమని. ప్రభువా, లాజరు ధనవంతుడు ఎలాగూ చనిపోయారో, ధనవంతుడు తన ఆస్తి మీద నమ్మకం ఉంచి నరకానికి వెళ్ళిపోయాడు. దరిద్రుడైన లాజరు నీ మీద నమ్మకం ఉంచి అబ్రాహాము రొమ్ముకు కొనిపోబడ్డాడుగా మేము చూస్తున్నాం. ఆ విధంగా మా ప్రభువా నీకు వందనాలు. ఈ ఆరంభిస్తున్నప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో మీరే ఉండి నడిపించమని, అచ్చే సేవకులందరినీ తండ్రి మీకు స్తోత్రము. అచ్చే బంధువర్గం అందరినీ మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో మీరే ఉండి నడిపించమని, సహాయం చేయమని. నాదా మీకు వందనాలు. లాజరుకు తోడుగా ఉండి దేవదూతల చేత కొనిపోబడ్డట్టుగా ఈ భౌతిక శరీరములను మీరే కొనిపోమని ఇప్పుడు మేము పాట ద్వారా, వాక్యం ద్వారా అన్ని ఆరాధిస్తుండగా, నీకు స్తుతిస్తుండగా నీ మహిమ పొందమని. కరెంటు లేదు ప్రభువా, కొంచెం సహాయం చేయండి. వెలుగు అవసరం ఉన్నది కనుక తండ్రి మీకు మీరు కరెంటు దయచేయండి. అన్ని అనుకూలపరిచి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము మా తండ్రి.
లాక్డౌన్ ప్రాంతంలో సమయంలో 2020 సంవత్సరం మేము మిర్యాలగూడలో చర్చి మందిరం కడుతున్నప్పుడు నాకు తెలియదు, ఒక రోజు లాక్డౌన్ పరిస్థితుల్లో వెహికల్ నడవకపోతే మిర్యాలగూడ నల్గొండ ప్రాంతం నుండి సైకిల్ మీద మిర్యాలగూడ వచ్చాడు. ఉదయకాలం బయలుదేరాడు, నాకు తెలియదు నల్గొండ ఎప్పుడు బయలుదేరాడో తెలియదు. ఆ మందిరం పని నడుస్తున్నప్పుడు రాత్రి ఎన్ని గంటలకు బయలుదేరాడో తెలియదు. ఉదయం 8 గంటల వరకు నా దగ్గర ఉన్నాడు. ఎప్పుడు వస్తున్నా వస్తున్నా అని చెప్పాడు. అంత దూరం సైకిల్ మీద వచ్చాడు. నేను చాలా బాధపడ్డాను. తర్వాత ఒకసారి మా పెద్ద వెహికల్లో నా దగ్గర 2 రోజులు ఉండి తర్వాత తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. అనగా దేవుడు అన్నా, దేవుని మందిరం పని అన్నా, దేవునికి సాయం చేయాలన్నా, అనగా దేవుని మందిరానికి దేవుని సేవకుల కొరకు పరిచర్య చేసి చాలా సహకారంగా అంకుల్ ఉండేవారు. ఇప్పుడు మనం చెప్పినట్లుగా మేము మిర్యాలగూడ కాకుండా నూర్ నగర్, కాజీపేట ఆయా ప్రాంతాలు ఎక్కడ మేము పరిచర్య చేసినా మాతో కూడా చాలా అంకుల్ గారు మాతో వచ్చేవారు. ఎంతగానో దేవుణ్ణి ప్రేమించారు. కానీ ఈరోజు అనుకోని రీతిగా గతించిన రాత్రి ఆయన ప్రభునందు నిద్రించారు. మనం ఈరోజు వాక్యం విన్నాం. ఇది మీరు అందరూ అనుకుంటున్నారు, మరణించాము అనుకుంటున్నారు. ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది నిద్ర అంటుంది, అంటే విశ్రాంతి. ఇన్ని రోజులు ఆయన జీవితంలో తల్లి గర్భంలో పుట్టింది మొదలుకొని నేటి వరకు తన జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు అనుభవించాడు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు మీ అందరికీ తెలుసు, ఎన్నో బాధలు పడ్డాడు. అవునా కదండి? కనుక ఎన్నో బాధలు పడి ఈ రోజు ఆయన తన దేహమును విడిచి తనను పుట్టించిన, తను నిర్మించిన దేవుడు అతన్ని పిలిచాడు. అతని ఇంటికి అతను వెళ్ళిపోయాడు. అందుకని వాక్యం సెలవిస్తుంది, ఈ లోకం మనది కాదు, మనం ఈ లోకంలో పరదేశులము, యాత్రికులము, కొంతకాలమే ఈ లోకంలో ఉంటాము. తర్వాత మనం అందరము ఈ దేహము, లోకమును, మనకున్న సర్వ సమాజమును, సర్వస్వమును బట్టి మనం అందరం ఒకరోజు వెళ్ళిపోతాం. మీరు అందరూ ఒక మాట అంటారు, ఏమైనా అంటారు, చచ్చిండు, పోయిండు. పోయిందేంటి?
ఇప్పుడు మనం ఏమంటున్నారు? చచ్చిపోయాడు, చారి అంకుల్ గారు చచ్చిపోయాడు అని. ఒకటి చచ్చిందంట, మరొకటి ఏంటి? పోయింది. అనేక మనుషులు రెండు భాగాలు, ఒకటి శరీరం, ఒకటి ఎలాగైతే చారి అంకుల్ గారు ఉండడానికి ఇల్లు కట్టుకున్నారో అలాగే ఈ దేవుడు అంకుల్ గారు రాత్రి ఖాళీ చేసేసాడు, ఈ ఇల్లును విడిచిపెట్టాడు, మరొక ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అది మరొక లోకం. అంటే రెండు లోకాలు కనబడుతుంది. ఇప్పుడు మనకున్నది మధ్య లోకంలో ఉన్నాం. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మూడు లోకాలు కనబడుతుంది. ఒకటి పరలోకము, భూలోకము, పాతాళ లోకము. పరలోకములో దేవుడు ఉంటాడు, భూలోకములో మానవులు ఉంటారు, పాతాళ లోకములో మరణం అనేది లేకుంటే నిత్య నరకం అనేది ఉంటుంది. కనుక భూమి మీద ఉన్న మానవుడు ఈ జీవిత కాలం ఒక పరీక్ష కాలం. లోకంలో జీవించాలని జీవితానికి ఉన్న ఒక తీర్పు అనేది ఒక రోజు ఉంది. నువ్వు చేసిన క్రియలను బట్టి నువ్వు పరలోకం వెళ్ళాలా, పాతాళం వెళ్ళాలని తీర్మానం చేయబడింది. అంకుల్ గారు ప్రభువునందు విశ్వాసం ఉంచి, దేవుని వాక్యాన్ని ప్రేమించి, పాపమును విడిచిపెట్టి ప్రభు కొరకు బ్రతకడానికి తీర్మానం తీసుకున్నాడు. కనుక ఈయన నిజంగా పరిశుద్ధపరచబడి క్రీస్తు రక్తం చేత కడగబడితే ఈయన పరలోకంలో ప్రభుతో ఉంటాడు. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఏ కష్టం ఉండదు, నెమ్మదిగా ప్రభుతో ఉంటాడు. హల్లెలూయా. కనుక మేము యేసుక్రీస్తు ఎందుకు నమ్ముతున్నామంటే, యేసు నమ్మింది మతాన్ని స్థాపించడానికి కాదు, కానీ పాపం చేసిన మానవుని, నరకం వెళ్ళిపోతున్న మానవ జాతిని, నరకానికి వెళ్ళిపోతున్న మానవుని ఆత్మను నరకం నుండి తప్పించి పరలోకం ఇవ్వడానికే యేసు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. కనుక మేము యేసు నమ్మింది ఎందుకు అంటే, మేము యేసు నమ్మింది మత మార్పుడు కాదు, మేము నరకం నుండి తప్పించబడి పరలోకం వెళ్ళాలి. ఈ లోకంలో ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు పడి చనిపోయిన తర్వాత మనం నరకం పోవడం కాదు, నేను పరలోకం వెళ్ళాలి. నిజంగా నేను పరలోకం వెళ్ళాలి, నరకం తప్పించుకుంటే దానికి ఉన్న ఏకైక మార్గం యేసు మాత్రమే. హల్లెలూయా. చారి అంకుల్ ఎలాగ యేసును ప్రేమించి యేసును అంగీకరించాడో, మనం కూడా యేసును అంగీకరించినట్లయితే ఏదో ఒక రోజు మనం కూడా చనిపోతాం. మన ఆత్మ నరకం తప్పించబడి పరలోకం వెళ్ళే ఆ యేసును మన జీవితంలో రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి మరి ప్రభు కొరకు మన జీవితం మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక.
ఒక విశ్వాసి పెద్దగా మాతో ఎంతో సన్నిహితం తిరిగాడు. మేము ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆయన మాతో వచ్చి ఆయన పరిచర్య చేయడం కానీ, ఆయన పని చేయడం కానీ మేము మర్చిపోలేని స్థితి. ఈ మధ్యన 40 సంవత్సరాల తండ్రి రాలేదు ఇక్కడ. వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండే కనుక వీరితో ఎట్లా మాకు తెలియదు, కానీ మాతో ఉన్నప్పుడు మాత్రము ఈ మిర్యాలగూడ సహవాసం కానీ, హౌసింగ్ బోర్డు సహవాసం కానీ, నల్గొండ అదే మైబాద్ కానీ, మరి కాజీపేట కానీ, నారాయణఖేడ్ కానీ, ఇవన్నీ మీటింగ్లు ఎక్కడెక్కడో మేము పెడితే కూడా ఎక్కడ తోసుకోకుండా రావడము, ఆ బండి మార్గం ఎక్కడ పోవాలి, ఆ మార్గాలని చూపించిన వాడు కనుక ఆయన ప్రభువునందు చాలా ఆసక్తి కలిగిన విషయము మేము మర్చిపోము కనుక. అందుకే తాను మాకంటే ముందు వెళ్ళాడు, తర్వాత మనం కూడా వెళుతామని నేను విశ్వసిస్తున్నాను. ఆ కొన్ని మాటలు మన మధ్య ఉన్నటువంటి హైదరాబాద్ పాస్టర్.
విడచినను, శరీరము కృశించినను, హరించిన నా ఐశ్వర్యము.
విరోధి వలె నన్ను విడచినను, హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను, యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
చారి అంకుల్ చాలా సంవత్సరాల నుంచి మాకు బాగా పరిచయము. మా పరిచయం జీవితంలో కూడా వారు ఎంతగానో సహకరించి ఉన్నారు. మాతో కలిసి వారి ఆత్మీయ యాత్రను కూడా కొనసాగించి ఉన్నారు. ఎట్లయితేనేమి వారి రోజు నిన్నటి రాత్రి కాలంలో వారు నిద్రించారని వార్త వినొచ్చింది. అయితే మన జీవితంలో మనం అనేక మరణాలు మనం చూస్తూనే ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తా ఉంది, క్రీస్తు యేసునందుండి మృతులైన వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తా ఉంది. అనగా ఎందుకు అని చూస్తే, ఈ లోకములో జన్మ, కర్మ, పాపము లేనటువంటి దేవుడు ఒకే ఒక్కడు, ఆయన పేరు ప్రభువైనటువంటి యేసు క్రీస్తు. అయితే ప్రతి మనుషుల లోపట జన్మ, కర్మ, పాపాలున్నవి. ఆ పాపాలు మానవుని ఆత్మను నరకంలోనికి ఈడ్చుకొని పోతవి. అయితే చాలా మంది ఉద్దేశం ఏంటంటే, అంటే చాలా మంది మైండ్ ఉండిపోతది, శరీరానికి గాయం అవుతది, శరీరానికి బాధ ఉంటది, శరీరానికి నొప్పి అంటారు. కానీ మన మధ్యలో చారి అంకుల్ గారి యొక్క దేహం ఉంది. అయితే నేను చాలా సేపు అయి వచ్చి డెడ్ బాడీ వస్తుందా, డెడ్ బాడీ వస్తుందా అని అంటున్నారు. ఇంతకు ముందేమో చారి అంకుల్ ఎక్కడ, సంఘ పెద్ద ఎక్కడ అని అనేవారు. కానీ ఎప్పుడైతే అతనిలోని ఆత్మ వెళ్ళిపోయిందో, చారి అంకుల్ గాని అనకుండా ఏమంటున్నారంటే డెడ్ బాడీ వచ్చింది అంటున్నారు. ఎందుకంటే అతనిలోని ఆత్మ వెళ్ళిపోయింది కనుక కేవలం శరీరం మిగిలింది. మనం ఇంతమంది ఏడుస్తున్నాం, వారి భార్య ఏడ్చింది, వారి అల్లుళ్ళు ఏడ్చారు, వారి బంధువర్గం ఏడ్చారు, మేమంతా ఏడ్చినాము. కానీ ఏ ఒక్క నోరు తెరిచి అయ్యా నేను బాగున్నా మీరు ఏడవద్దని చెప్పట్లేదు. కానీ అతను ఒకవేళ నిజంగా అతనిలో ఆత్మ ఉంటే మాత్రం మనల్ని ఏడవకుండా అడ్డగించేవాడు. అంటే బాధ అనేది, నొప్పి అనేది, వేదన అనేది దేహానికి కాదు కానీ దేహంలోని ఆత్మకు. అయితే వేదన కలిగించేటటువంటి ఆ ఆత్మ అనేది వెళ్ళిపోయింది. అట్లయితే శరీరానికి కేవలము ఒకే ఒక్క మార్గం, ఒకే ఒకటే ఉన్నది. అదేంటి అని చూస్తుండగా చనిపోయినటువంటి ప్రతి మానవుని యొక్క దేహము ఇక్కడ దేహం అనేది మట్టిలో పెట్టబడుతుంది. కానీ ఆత్మకు మాత్రము రెండు ముగింపులు ఉన్నవి. ఎవరి పాపాలు క్షమించబడ్డారో, ఎవరైతే జన్మ కర్మ పాపములైనటువంటి యేసు క్రీస్తుకు వచ్చారో వారి పాపాలు క్షమించబడతవి. ఎవరి పాపాలు క్షమించబడ్డాయో, ఎవరైతే యేసు నుండి మృతి పొందారో వారు మరణించినటువంటి మరో క్షణము పరలోక రాజ్యంలోనికి, స్వర్గంలోనికి వారి ఆత్మ వెళ్ళిపోతవి. ఎందుకంటే యేసు క్రీస్తు జన్మ కర్మ పాపం లేనివాడు. అంత మాత్రం కాకుండా అతన్ని సమాధి చేసిన తర్వాత మూడవ దినమున సమాధిని జయించి, మరణాన్ని జయించి మూడవ దినమున ఆయన తిరిగి లేచి ఉన్నారు. అంత మాత్రం కాకుండా ఒక విత్తనాన్ని మనం భూమిలో పాతి పెడితే అది భూమిని చీల్చుకొని అది బయటకు వస్తది. అంత మాత్రం కాకుండా వారి ఆత్మలో జీవము ఉంది కనుక, యేసు యొక్క జీవము వారి ఆత్మ ఉంది కనుక ఒక రోజు రాబోతుంది. ప్రియమైన వారలారా, యేసు ప్రభువు వారు మధ్యాకాశం రాబోతున్నాడు. ఆ మధ్యాకాశం వచ్చిన తర్వాత బూర ఊ అని ఊదబడును. ఎప్పుడైతే ఆ దేవుని యొక్క బూర ఊదబడుతున్నప్పుడు ఆ చారి యొక్క ఆత్మ యొక్క ఆ యొక్క ఆత్మ ఇతనిలోనికి వచ్చి ఇతని దేహాన్ని తీసుకొని అతని మహిమ దేహంగా మార్చబడి అది మధ్యాకాశం వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, బంధుమిత్రులారా, ఈ ప్రాంత వాసులారా, యేసులో రక్షణ ఉంది, యేసు ద్వారా పాపక్షమాపణ ఉంది. ఈ రోజు మనం మరణించినప్పటికీ ఒకరోజు తిరిగి లేస్తాము. తిరిగి లేచిన తర్వాత పాతాళము అగ్నిగుండం మనం వెళ్లకుండా ఉండాలి అంటే, పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే, మన ఆత్మ రక్షణ పొందాలి అంటే, రక్షణ పొందాలంటే ఒకే ఒక మార్గము, మనం యేసులోనికి రావాలి. కాబట్టి యేసు మన పాపాలు క్షమిస్తాడు, యేసు మన జీవితాన్ని మారుస్తాడు, యేసు మన ఆత్మకు రక్షణను, పరలోక రాజ్యమును, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కనుక చారి అంకుల్ గారు యేసులోకి వచ్చారు, మారుమనసు పొంది ఉన్నారు, బాప్తిసం పొందినారు. అతని ఆత్మ ప్రభు సన్నిధిలో పరలోకం వెళ్ళిపోయింది. అతని యొక్క దేహము మన మధ్యలో ఉంది. మరొక రోజు ఖచ్చితంగా అతను తిరిగి లేస్తాడు. అతను సంఘంతో కలిసి అతను పరలోకం వెళ్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, అతను ఏ ప్రకారం యేసయ్య నమ్ముకున్నాడు, మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్నాడు, మనము కూడా ఆ ప్రకారంగా యేసయ్య నమ్ముకుందాం. మన పాపాలు క్షమిస్తాడు. క్రీస్తు యేసు నుండి చనిపోయారు వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈయన ధన్యుడు, ఎందుకంటే ప్రభునందు ఆయన నిద్రించాడు గనుక. సో కాబట్టి ఇంకెవరైతే యేసుక్రీస్తు రాలేదో, మారుమనసు పొందలేదో, వారు మీ జీవితంలోనికి యేసును ఆహ్వానించండి. మీకు కూడా ఇతని ఆత్మకు మోక్షము, పరలోక రాజ్యము, పాప క్షమాపణ దొరికినట్లుగా మనందరూ కూడా అదే విధముగా మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ, పరలోకము లభించును. దేవుడి మాటలు దీవించును.
పట్టుకొని పోవు, సంపాదన కోసమే పుట్టలేదు నీవు. పోయేటప్పుడు ఏమి పట్టుకొని పోవు? పోతున్న వారిని నీవు చూచుట లేదా? పోతున్న వారిని నీవు చూచుట లేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. పాపులకు చోటు లేదు పరలోకమందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు,
అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు. యేసు రక్తమే నీ పాపానికి మందు. కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు. కడుగబడిన వారికే గొర్రె పిల్ల విందు. నీ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
ఆమేన్. హల్లెలూయా.